పద్మశాలి సంఘం భవనం నందు నిర్వహిస్తున్నటువంటి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు ఈ రోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి అన్నప్రసాద దాత సామల ఉపేందర్ పద్మ దంపతులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి జిల్లా ఉపాధ్యక్షులు మహేందర్ రెడ్డిలు తరాల వీరేష్ మరియు పద్మశాలి సంఘం అధ్యక్షులు సామల నర్సయ్య కోశాధికారి మామిడాల శ్రీనివాస్ సహాయ కార్యదర్శి అనుమాండ్ల సమ్మయ్య పట్టణ అధ్యక్షులు చిట్ట్యాల వీరన్న కోశాధికారి మెడతనపల్లి ప్రకాష్ యూత్ అధ్యక్షులు చలం కిరణ్ భవన నిర్మాణ కమిటీ అధ్యక్షులు సామల రమేష్ గౌరవ అధ్యక్షులు సామల నర్సయ్య కార్యవర్గ సభ్యులు సామల లక్ష్మీనారాయణ మాధవకుమార్ వెంకటేశ్వర్లు శ్రీనివాస్ దాసరి ప్రభాకర్ దాసరి సుధాకర్ బొద్దుల జనార్దన్ బొద్దుల వీరస్వామి బొద్దుల సతీష్ మాధవ కుమారస్వామి మరియు కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలకు ఈ రోజు అన్నదానంగా వ్యవహరిస్తున్నటువంటి మనకుల కుల సామర ఉపేందర్ గారు మరి అదే విధంగా శాశ్వత విగ్రహదాత అయినటువంటి కొట్లవత్తి సదానందం గారు వీరి కుటుంబాలకు ఎల్లప్పుడూ గణనాథని ఆశీస్సులు ఉండాలని మరి అదే విధంగా కేసముద్రం మండల పద్మశాలి సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ రోజు మనము ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది అనివార్య కారణాల చేత రాలేక తన ప్రతినిధిగా జిల్లా ఉపాధ్యక్షులు అయినటువంటి మహేందర్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది మన సంఘం యొక్క అభివృద్ధి గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది మనం సంఘం యొక్క అభివృద్ధిలో మాకు ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలని చెప్పి కులబంధవుల తరఫున తరపున ప్రత్యేకంగా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం కాబట్టి మా కులబంధవులకు ఇక్కడ జరిగినటువంటి యొక్క నష్టాన్ని మరియు అదేవిధంగా మాకున్నటువంటి యొక్క కష్టాల్లో అన్నింటిలో కూడా ప్రభుత్వం అన్నదానాలు ఉండి మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని మన మహేందర్ రెడ్డి గారి క్షేత్రం మీదుగా ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం అదేవిధంగా సామల నర్సయ్య గారి అన్నదానాన్ని ప్రారంభించడం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి మరి అదేవిధంగా అన్నదాన కర్త అయినటువంటి సామర్ ఉపేందర్ గారు మరియు కేసముద్రం మండల అధ్యక్షులైనటువంటి సామర్ నర్సయ్య గారు మరియు అయ్యగార్ మరియు కుట్లపతి సదానంద విగ్రహదాత వీరందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం